హాయ్. హాయ్ అండి. డబుల్ టాప్ చేస్తే మీకు వినిపిస్తుందండి. బ్యాంగిల్స్ 120 ప్లస్ షిప్పింగ్. ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. మల్టీ కలర్ డిజైన్. ఇది ప్యారెట్ గ్రీన్ అండి, latest design. And this one stone bangle. 120 plus shipping. Stone work వస్తుంది. And this is one more design. ఈ 4 మాత్రమే ఉన్నాయండి, ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నా youtube ఛానల్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి.
120 plus shipping. Hi అండి, hi Malathi, hi Sarfaz Khan, hi hi అండి అందరికి. ఎవరికైనా కావాలంటే నా youtube ఛానల్లో నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయొచ్చు. 120 plus shipping. Almost అయిపోయాయండి, ఇవి మాత్రమే ఉన్నాయి. Parrot green colour and multi colour and this design stone work అండి. ఇది లేటెస్ట్ డిజైన్ చూడండి, గ్లాస్ బ్యాంగిల్ పైన ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. హాయ్ అండి, హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. అండ్ పింక్ ఇంకొక డిజైన్ అండి, pink colour, baby pink colour. ఇది కూడా లేటెస్ట్ డిజైన్. ఇగో చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. టర్న్ బ్యాక్ ఒక్క నిమిషం అండి, చూపిస్తాను. బేబీ పింక్ ఇదిగోండి, New design, trending design, ఇన్స్టాలో బాగా viral అవుతున్న డిజైన్ అండి. చూడండి, 120 ప్లస్ షిప్పింగ్. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం. ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయండి. And this is the parrot green and this one. And ఇది వచ్చేసి స్టోన్ బ్యాంగిల్, స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇవి లేటెస్ట్ డిజైన్స్. అందులో ఇంకొక కలర్ ఉంది, పీచ్ కలర్ అంటారు కదా. పింక్ లోనే same design, colour difference. And ఇది blue colour. Number.
ఇవే ఉన్నాయండి, చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయి. అండ్ నక్షి బ్యాంగిల్ ఒకటి ఉంది, చూపిస్తాను అది కూడా. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. 83095559196 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చూడండి, nakshi design, elephant with nakshi design, very trending design. ఎవరికైనా కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ చేయండి, 83095559196. ఇదిగోండి, కడా బ్యాంగిల్స్ అండి. వెరీ సింపుల్ డిజైన్, అంత హెవీగా ఎవరికైనా వద్దు అనుకుంటే ఇలా సింపుల్గా ఉన్నాయి, ట్రై చేయండి. ఎవరికైనా కావాలంటే 83095559196 నెంబర్కి వాట్సాప్ చేయండి. మొన్న ఒకసారి లైవ్ పెట్టాను, ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బ్యూటిఫుల్ నక్షి డిజైన్. కాస్ట్ ఏదండి? కాస్ట్ which one? నక్షినా?
లైవ్ అయిపోయినాక.
ఈ బ్యాంగిల్స్ అన్నీ వచ్చేసి 120 ప్లస్ షిప్పింగ్. ఇది 950 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదైతే 950 ప్లస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయి nakshi designs. And glass bangles ఏవైనా సరే 120 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే వాట్సాప్ చేయండి 83095559196 నెంబర్కి. లైవ్ అయిపోగానే రిప్లై ఇస్తాను. Leaf design bangle.
ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 83095599196. కొన్ని మాత్రమే ఉన్నాయి, కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవి మల్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, బట్ వెరీ లెస్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 120 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. glass bangles అయితే నక్షి bangles 950 with free shipping, 950 with free shipping. Number 83095599196, 83095599196 నెంబర్కి వాట్సాప్ చేయండి.
అందరు ఉన్నప్పుడే లైవ్ ఎండ్ చేస్తాను.
ఓకే అండి, నేను ఇంకా లైవ్ ఎండ్ చేసేస్తున్నా. ఎవరికైనా కావాలంటే 83095599196 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి అన్నీ చూపిస్తున్నా ఫైనల్గా. ఇది ఒక డిజైన్ అండ్ ఇందులోనే కలర్స్ ఉన్నాయి. బేబీ పింక్ అండ్ ఇది 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి సింగిల్ కలర్, ఇది వచ్చేసి సింగిల్ కలర్ అండి. అండ్ ఇది ఒకటి green colour design, parrot green వస్తుంది. అండ్ ఇది బేబీ పింక్, 1 డజన్ ఎవ్రీ ప్రతిదానికి 1 డజన్ వస్తున్నాయి. 120 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. And glass bangle with stone work, ఇదిగో చూడండి, మిర్రర్ విత్ స్టోన్ వర్క్ అండి. మీకు హ్యాండ్స్కి ఏమి రఫ్ అవ్వదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది గ్లాస్ కూడా. And multi colour bangles, 120 plus shipping. And violet colour.
సేమ్ దీనిలోనే డిజైన్ కలర్ డిఫరెన్స్ అంతే. పింక్లో కలర్ డిఫరెన్స్, సేమ్ పీసెస్ కాకపోతే కలర్ వేరంతే. And this is simple design bangles, mehndi coat వస్తుందండి. And nakshi bangles. Premeshwari K24 సైజా అండి? ఏదండి సైజ్ అండి ఈ బ్యాంగిల్? బట్ కడా బ్యాంగిల్ 26 సైజ్ అయినా సరే సరిపోతుంది. ఇది 24 సైజు. మెరూన్ కావాలి, ఏదండి? ఇవా అండి? మెరూన్ కావాలి అని అడిగారు పరమేశ్వరి గారు.
నెంబర్ వాట్సాప్.
ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నెంబర్ చెప్పాను కదా, 83095599196 నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ అయినా పెట్టచ్చు. ఓకే అండి. ఇది 120 ప్లస్ షిప్పింగ్. మీకు కావాల్సిన సైజ్ ఏంటండి పరమేశ్వరి గారు? 120 ప్లస్ షిప్పింగ్ అండి. glass bangles ఏవైనా సరే 120 ప్లస్ షిప్పింగ్. ఇందులో 24, 26 అండ్ 22 ఉంది ఈ బ్యాంగిల్స్లో, స్టోన్ బ్యాంగిల్లో. మీరు నాకు వాట్సాప్ చేస్తే ఏ సైజ్ అనేది నేను మెన్షన్ చేస్తానండి. ఏ కలరు ఏది మాకు ఫోటో పెట్టి మెన్షన్ చేస్తే చెప్తాను. పరమేశ్వరి గారు మీకు 24 అండి? అవైలబుల్ ఉంది 24 సైజు ఇందులో. అండ్ ఇవి నక్షి బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయొచ్చు. మెహందీ పాలిష్ వస్తుంది. ఇదిగోండి చూడండి, డిజైన్ క్లియర్గా చూపిస్తున్నాను. ఎలిఫెంట్ అండ్ అమ్మవారు ఇలా స్టోన్ కడా బ్యాంగిల్ అండి. ఇలా కడా టైప్ 24 అయినా 26 అయినా సరిపోతుందండి. ఇది తీసేది కదా, బోల్ట్ తీసేది కదా, సో ఎవరికైనా ఈజీగా పడుతుంది హ్యాండ్కి. మీకు చూపిస్తాను నేను, ఇదిగోండి చూపిస్తాను. ఇలాగా స్క్రూ టైప్ అనమాట.
మెహందీ పాలిష్ ఇదిగోండి, ఎవరికైనా సరిపోతుంది. 26, 28, 26 size 28 వాళ్ళకి కూడా సరిపోతుంది. 24 సైజు 26 వాళ్ళకి కూడా సరిపోతుందండి. స్క్రూ టైప్ కాబట్టి. నెంబర్ ఒకసారి నెంబర్ చెప్తాను చూడండి. 830955919 6, 83095599196, 83095599196. ఓకేనా అండి? 83095599196. Okay, thank you. Glass bangles అన్నీ 120 ప్లస్ షిప్పింగ్ అండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి చెప్తున్నాను, 120 ప్లస్ షిప్పింగ్ అడుగుతూ ఉన్నారు.
Elephant bangle.
Price of elephant bangles ఇవి 950 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎలిఫెంట్ బ్యాంగిల్స్కి 950 with free shipping. Mehndi polish వస్తుంది.
Rajesh.
ఇగో ఇలా 2 బ్యాంగిల్స్ వస్తాయండి, 950 విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అండ్ ఇది ఒక డిజైన్ ఉందండి, ఇందులో ఇవి రెండు మాత్రమే ఉన్నాయి ప్రస్తుతానికి. అంతకుముందు ఒకసారి లైవ్ పెట్టినప్పుడు కొన్ని సేల్ అయిపోయినాయి, ఇవి మాత్రమే ఉన్నాయి. ఆఫర్ కింద ఇస్తున్నాం దసరాకి. బ్యాంగిల్స్ glass bangles ఏవైనా సరే 120 ప్లస్ షిప్పింగ్ అండి. ఇవి మాత్రమే ఉన్నాయి. ఇంకా సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయండి, 83095599196.
ఎండ్ చేస్తే వాళ్ళు మెసేజ్ చేస్తారు.
ఓకే అండి, నేను లైవ్ ఎండ్ చేసేస్తున్నా. ఇంకా
కావాలన్న వాళ్ళు వాట్సాప్.
ఎవరైనా కావాలంటే వాట్సాప్ చేయండి.